Audio Jungle. Audio Jungle.
Loya న్యూస్కు స్వాగతం. ఈరోజు ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి కొన్ని వార్తలు చూసుకుంటే, ఛత్తీస్గఢ్ ఒడిశా సరిహద్దుల్లో మావోయిస్టుల కాల్చివేత, పదహారు మంది మృతి, మృతులు ఇరవై ఏడు అని కూడా ప్రచారం. వీరిలో కేంద్ర కమిటీ సభ్యుడు చలపతి. ఈయన స్వస్థలం ఏపీలోని చిత్తూరు జిల్లా. చంద్రబాబుపై అలిపిరి దాడిలో సూత్రధారి. మృతుల్లో కేంద్ర కమిటీ సభ్యులు మనోజ్, గుడ్డు బాలన్న, నల్లగొండకు చెందిన హనుమంతు. వ్యూహాత్మకంగా వ్యవహరించిన పోలీసులు నిఘా సమాచారంతో గరియాబంద్ దిగ్బంధం, వెయ్యి మంది జవాన్లు, డ్రోన్లతో మావోయిస్టుల కదలికల గుర్తింపు, నలభై గంటలకు పైగా కాల్పులు, కొనసాగుతున్న ఎన్కౌంటర్. గొప్ప విజయంగా అభివర్ణించిన కేంద్ర హోంశాఖ మంత్రి షా. అయితే గత ఈ రోజులే కాకుండా చాలా రోజులకెళ్ళి ఛత్తీస్గఢ్ ఒరిస్సా సరిహద్దుల్లో చాలా కుంబింగులు జరుగుతూ ఉన్నాయి, ఎన్కౌంటర్లు జరుగుతూ ఉన్నాయి. గతంలో రేరుగా ఎన్కౌంటర్లు జరిగేది, ఒకరిద్దరు మావోయిస్టులు చనిపోతే అదొక రకమైనటువంటి పెద్ద. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ నెల రెండు నెలల కాలంగా, ఒక ఆరు నెలల కాలంగా ఎప్పుడు ఎన్కౌంటర్ జరిగినా మినిమం ఒక పదిహేను ఇరవై మంది మావోయిస్టులు ఎన్కౌంటర్ అయ్యే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పుడు పెరిగిన టెక్నాలజీ కావచ్చు, డ్రోన్ల సాయం కావచ్చు, లేకపోతే ఇక రకరకాల ఈ టెక్నాలజీతోని మావోయిస్టులను ఐడెంటిఫికేషన్ చేసి దానిపైన ఈ కాల్పులు జరిగే అవకాశం ఉంది. కాల్పులు జరుగుతూ ఉన్నారు, చాలామంది మావోయిస్టులు చనిపోతున్నారు. ఇందులో చాలామంది అక్కడ ఉన్నటువంటి గూడాలలో ఉండేవాళ్ళు, వాళ్ళు కూడా అప్పుడప్పుడు ఈ ఎన్కౌంటర్లలో చనిపోయే పరిస్థితి ఉంది, చనిపోతూ ఉన్నారు కూడా. ఏది ఏమైనా ఛత్తీస్గఢ్ ఒరిస్సాలో మావోయిస్టులను ఏరివేసి మావోయిస్టు రహిత ప్రాంతంగా చేస్తామని గతంలోనే మన కేంద్ర మంత్రి, హోంశాఖ మంత్రి కూడా మన షా అమిత్ షా గారు చాలాసార్లు ప్రకటించడం జరిగింది. అదే అందులో భాగంగానే ఈ ఛత్తీస్గఢ్ ఒరిస్సా సరిహద్దుల్లో బాగా కాల్పులు జరుగుతున్నాయి. మావోయిస్టులు చాలామంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. మరి ఇంకెంతమంది పెరిగే పదహారు మంది అని అధికారికంగా చెప్తున్నప్పుడు కూడా ఇరవై ఏడు మంది ఉన్నారని, ముప్పై మంది ఉన్నారని, ఇంకో కొంతమంది వాళ్ళ ఆచూకు తెలియట్లేదని, కొంతమంది గాయపడ్డారని రకరకాలుగా వార్తలు వస్తున్నప్పటికీ కూడా ఛత్తీస్గఢ్ ఒరిస్సాలో మటుకు బాగా పెద్ద ఎత్తున మావోయిస్టుల ఏరివేత అనేది జరుగుతుంది. మరి దానికి కూడా మావోయిస్టులు మళ్ళీ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు ఏంది అనేది కొంత సర్వత్రా చర్చ. ఏదేమైనా ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో రోజుకొక అసలు ఎన్కౌంటరు పది మంది చనిపోయారంటే కామన్ అయిపోయే పరిస్థితి ఉంది. ఏదేమైనా జరుగుతున్న ఎన్కౌంటర్లో చాలామంది మావోయిస్టుల ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. అదేవిధంగా దండకార్యంలో దండకారణ్యంలో ఎర్రకోటకు బీటలు, ఇరవై ఏళ్ల ఆధిపత్యానికి చెక్, ఎన్కౌంటర్లతో దళాలు కాకా వికలం, ఆరు వందల యాభై క్యాంపులతో బలగాల నిగు నిఘా, ఆపరేషన్ కగార్తో పై చేయి, ఏడాది వ్యవధిలో మూడు వందల మంది మావోయిస్టుల మృతి, మిగిలిన పద్నాలుగు మంది తెలుగు వాళ్లే. కేంద్ర కమిటీలో ఆరోగ్య సమస్యలు, నిఘా వర్గాల చేతికి కీలక సమాచారం, అగ్రనేతల్ని కాపాడుకోవడం సవాలు, దాడులు చేయలేని స్థితిలో హిడ్మా. మరి ఈ వార్తలు చూసుకుంటే ఇవాళ మొత్తం ఆంధ్రజ్యోతిలో ఒక ఎడిషన్లో దాదాపు పెద్ద ఎత్తున కవరేజ్ చేశారు. ఈ కవరేజ్లో మావోయిస్టులు దాదాపు వాళ్ళ ఏరివేయడం దాదాపు దగ్గరికి వచ్చింది. అసలు మావోయిస్టులు తక్కువ మంది ఉన్నారు. ఇంకోటి ఏంటంటే చాలామంది అప్పుడు తెలంగాణ జైత్ర జగిత్యాల జైత్రయాత్రలో భాగంగా చాలామంది విప్లవోద్యమంలోకి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఇప్పటికీ ఈ దండకారణ్యంలో కాబట్టి మావోయిస్టులో కావచ్చు వాళ్ళు మావోయిస్టు దాంట్లో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళంతా కొంత ఏజ్డ్ అయిపోయింది. కేంద్ర కమిటీలో ఉన్న చాలామంది కొంత ఈ అనారోగ్య సమస్యలు కావచ్చు, రకరకాల సమస్యలతో వీళ్ళు ఉన్నారు. వాళ్ళు మేము పట్టుకుంటాం అనేది ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి. అదేవిధంగా దండకారణ్యం అంటే అసలు వాళ్ళు ఆ ఛత్తీస్గఢ్, ఒరిస్సా కొన్ని ప్రాంతాలలో వాళ్ళు ఒక స్వతహాగా మావోయిస్టు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని కొనసాగుతున్నటువంటి ఒక ప్రత్యామ్నాయ ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని ఒక రకంగా సాగుతున్న తరుణంలో ఇలాంటి దాడులు చేసి వాటిని చెల్లా చెదురు చేయడం, ఆ దండకారణ్యంలో ఎర్రకోటకు అంటే అక్కడ ఉన్న ఎర్రకోటకు బీటలు పారాయి అనేది ఒక కథనం అందించారు. ఏది ఏమైనా మావోయిస్టులు ఏరివేయడమే అంతంగా కేంద్ర ప్రభుత్వం పెట్టుకుంది. అదేవిధంగా అమెరికాలో జన్మత పౌరసత్వంపై వేటు, ఉత్తర్వుల ఉప్పెన, అమెరికాలోని లక్షలాది భారతీయుల ఆశలపై నీళ్లు. అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తొలి రోజే ట్రంప్ సంచలనాలు, డజన్ల కొద్ది పాలనా ఉత్తర్వులపై వరుసగా సంతకాలు, ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి బయటికి అమెరికా, పారిస్ పర్యావరణ ఒప్పందం నుంచి నిష్క్రమణ, గల్ఫ్ ఆఫ్ మెక్సికో పేరు గల్ఫ్ ఆఫ్ అమెరికాగా మార్పు, లింగ లింగ వైవిధ్యానికి చెల్లు, ఇక స్త్రీ పురుషుల లింగాలు మాత్రమే, ఫెడరల్ ఉద్యోగులకు ఇంటి నుంచి పని విధానం రద్దు, క్యాపిటల్ భవనంపై దాడి నిందితులకు క్షమాభిక్ష, వెస్ట్ బ్యాంకులోని ఇజ్రాయెల్ సెటిలర్లపై ఆంక్షల ఎత్తివేత, టిక్టాక్పై నిషేధం అమలు, డెబ్బై ఐదు రోజుల పాటు వాయిదా, ఫిబ్రవరి ఒకటి నుంచి కెనడా, మెక్సికోపై ఇరవై ఐదు శాతం సుంకాలు.
ఇది నిన్ననే చెప్పుకున్నాం, అమెరికాలో జన్మత పౌరసత్వంపై వేటు. మరి ఇట్లాంటి కొన్ని నిర్ణయాలు సాహసోపేత నిర్ణయాలా, లేకపోతే ఇవి అక్కడ ప్రజలకు పనికొచ్చేటా, లేకపోతే విదేశీ పౌరులు కానీ భారతీయ పౌరులు ఇబ్బందికి గురి చేసేటా, ఆ నిర్ణయాల మీద కొంచెం గట్టిగా ఉన్నారు. మరి పౌరసత్వంపై అమెరికాలో జన్మత పౌరసత్వంపై వేటు అనేది ఒక చర్చనీయాంశంగా మారింది. మరి దేనికి దారి తీస్తే చూద్దాం. ఓకే, ఇంకో వార్త చూసుకుంటే యూనిలివర్తో బోని, పామాయిల్ ఫ్యాక్టరీ రిఫైనింగ్ పరిశ్రమ విస్తరణ, కొత్తగా సీసా మూత యూనిట్ ఏర్పాటుకు సిద్ధం, దావోస్ సదస్సులో రాష్ట్ర ప్రభుత్వ తొలి సంతకం, కామారెడ్డిలో స్థలం ఇస్తామని సీఎం, మెగా రూపాయలు పదిహేను వేల కోట్లు పెట్టుబడులు, మూడు ఒప్పందాలు, పంప్డ్ ఎనర్జీ స్టోరేజ్ పర్యాటకంలో ప్రాజెక్టులు ఐదు వందల కోట్లతో స్కైరూట్ రాకెట్ తయారీకి కేంద్రం, పలువురు పారిశ్రామికవేత్తలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్చలు. అనేక అభివృద్ధిపై తెలంగాణ రాష్ట్రంలో కొన్ని కంపెనీలు కానీ కొంత లావాదేవీలు ఏ విధంగా నడపాలనే దానిపై చర్చలు జరుగుతూ ఉన్నాయి. గత రెండు రోజులుగా సీఎం రేవంత్ రెడ్డి గారు విదేశీ పర్యటనలో దావోస్లో చాలా బిజీ బిజీగా తిరుగుతూ ఉన్నారు. అదేవిధంగా కాళేశ్వరం రుణాలను సర్కారే చెల్లిస్తుంది, ఆ మేరకు కార్పొరేషన్కు పూచికత్తు ఇచ్చింది. ఈ ఏడాది రూపాయలు ఆరు పాయింట్ ఐదు ఒకటి తొమ్మిది కోట్ల వడ్డీ, రూపాయలు ఏడు పాయింట్ మూడు ఎనిమిది రెండు కోట్ల అసలు చెల్లించాం. ఆదాయం పెరగడానికి కొంత సమయం, వడ్డీ భారం తగ్గించేందుకు ప్రయత్నాలు. జస్టిస్ ఘోష్ కమిషన్కు ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు వివరణ. ఇక కాళేశ్వరం అనేది అది ఎప్పటికీ ఉన్నటువంటి ఒక చర్చ. అందులో అవినీతి అని, ఆరోపణలని, మంచి అని, చెడు అని ఇది ఒక రకాలు జరుగుతూ ఉంది. అదనపు అప్పులకు కేంద్రం ససేమిరా, రూపాయలు నాలుగు వేల ఐదు వందల కోట్ల రుణం ఫట్. చివరి త్రైమాసికంలో రూపాయలు ముప్పై వేల కోట్లకు ప్రభుత్వం ఇండెంట్లు. రిజర్వ్ బ్యాంకు వేలం ద్వారా రుణం సేకరణకు యత్నం. పరిమితికి మించి ఉండడంతో అంగీకరించని కేంద్ర ప్రభుత్వం. ఈ నెలలో రూపాయలు పదివేల కోట్లకు దక్కింది మూడు వేల కోట్లే. పద్నాలుగు ఇరవై ఒకటి తేదీల్లో వేలంలో పాల్గొనడానికి దొరకని అవకాశం. ఇరవై ఎనిమిది రూపాయలు రెండు వేల ఐదు వందల కోట్లపై ఆశ, కేంద్రం అనుమతి సందేహమే. అదేవిధంగా విశ్వవిద్యాలయాలు కేంద్రం గుప్పిట్లోకి, యూజీసీ ముసాయిదా అభ్యంతరకరం. ఇక్కడ రాష్ట్రాల హక్కులను హరించడమే, కేంద్రానికి లేఖ రాయనున్న ప్రభుత్వం. వీసీల నియామకాల్లో పాత్రే ఉండదు, ప్రొఫెసర్ల నియామకాల్లో మార్పులు, ముసాయిదాపై ముఖ్యమంత్రికి నివేదిక. ఇంకా ఇంకొకటి ఇక్కడ ఏంటిది, రియల్టర్ అనుచరుడిపై ఎంపీ ఈటల దాడి, ప్లాట్లు కొన్నవారిని ఇబ్బంది పెడుతున్నారంటూ కొట్టిన వైనం, ఆపై దాడికి దిగిన ఎంపీ అనుచరులు, ఇద్దరికి గాయాలు, పోలీసులకు బాధితుల ఫిర్యాదు, ధర్మాన్ని కాపాడేందుకే ఈటల. చాలామంది కొన్ని కొన్ని ప్రాంతాలలో, కొన్ని కొన్ని ఏరియాలలో ఈ డబల్ రిజిస్ట్రేషన్లు, కొంచెం పేదల భూములు ఆక్రమించుకోవడము, ఒక బౌన్సర్ లాంటి ఒక కొంత రౌడీ మూకలను పెట్టుకోవడం, మామూలు వారిని బెదిరించడం, ఇది చాలా మామూలు అయిపోయింది. దీన్ని చాలాసార్లు సమస్యలు విని విని చాలామంది ప్రజలు ఎంపీ ఈటల రాజేందర్కి అనేక సార్లు మొరబెట్టుకుంటే అసలు ఏం జరుగుతుందని ఆయనే నిన్న ఆ ప్లేస్కి వెళ్ళి కొంచెం ఆగ్రహానికి గురై అక్కడ ఎవరైతే ఎవరైతే ఉన్నారో ఈ ఆక్రమణదారుడు ఎవరైతే గుండాయిజం చేసే క్యాండిడేట్ ఉన్నారో ఆయనపై ఈటల రాజేందర్ చేసుకోవడం జరిగింది. అది కొంచెం ఇప్పుడు చర్చనీయాంశం కూడా మారింది. ఆయనే స్వయంగా రంగంలోకి దిగడంతో ఇదొక. జిహెచ్ఎంసీ మేయర్పై అవిశ్వాసం, గ్రేటర్పై పట్టు నిలుపుకునేలా బీఆర్ఎస్ పార్టీ వ్యూహం, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో కేటీఆర్ భేటీ, సుదీర్ఘ చర్చ, పార్టీ బలాబలాలను పరిగణలోకి తీసుకొని ముందుకు, ఫిబ్రవరి పది అనంతరం అవిశ్వాసానికి అవకాశం, యాభై శాతం సభ్యుల మద్దతుంటేనే పెట్టేందుకు వీలు. ఇప్పుడు ఎట్లాగో గ్రేటర్ ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ఆ గ్రేటర్ ఎన్నికల్లో ఎట్లాగైనా కొంత విజయం సాధించాలి, లేకపోతే ఏదో రకంగా కొంత చేయాలని చెప్పేసి ఇప్పుడు ఇది ఒక జిహెచ్ఎంసీ మేయర్పై అవిశ్వాసం అనేది ఒక చర్చకు వచ్చింది. అది ఎంతవరకు అవుతుందో చూడాలి. అధికార పార్టీ, ప్రతిపక్ష బీఆర్ పార్టీ బీఆర్ఎస్ పార్టీలు మరి ఏ విధంగా ఎంతమందిని ఎలా తీసుకుంటాయి అనేది చూడాలి. దీన్ని త్వరలో మనకు సమాచారం అందుతుంది. దిల్రాజు దిల్రాజు ఇల్లు ఆఫీస్పై IT దాడులు, భార్యను బ్యాంకు తీసుకెళ్లి లాకర్ను తెరిపించిన అధికారులు, కుమార్తె హన్సిత, సోదరుడు శిరీష్ నివాసాల్లోనూ తనిఖీలు, సినీ ప్రముఖులు టార్గెట్గా హైదరాబాద్లో యాభై ఐదు బృందాల సోదాలు. పుష్ప టూ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ సంస్థ పత్రాల పరిశీలన, అవకతవకల గుర్తింపు, కొత్త సినిమాల కలెక్షన్ల లెక్కలపై ఆరా. ఇదొకటి ఈ సినిమాలది. కృష్ణా జలాల తరలింపును అడ్డుకోండి, టెలిమెట్రీ కేంద్రాల ఏర్పాటుకు అయ్యే వ్యయం భరిస్తాం, సాగర్ను అప్పగించాలి, కృష్ణా జలాల్లో డెబ్బై ఒక్క శాతం కేటాయించాలి, ట్రిబ్యునల్ తీర్పు వరకు ఫిఫ్టీ ఫిఫ్టీ కేఆర్ఎంబీని కోరిన సర్కార్, త్రిసభ్య కమిటీలో చర్చించి నిర్ణయిద్దామన్న బోర్డు అంగీకరించిన తెలంగాణ, ఏపీ ప్రభుత్వాలు. మరి ఈరోజు బ్రీఫ్గా చూసుకుంటే ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి వార్తలు, అదేవిధంగా మెయిన్ థింగ్ ఇలా అమెరికా పౌరసత్వంపై ఒకటి చర్చ, అదేవిధంగా ముఖ్యంగా ఈ ఛత్తీస్గఢ్ ఒరిస్సా ఎన్కౌంటర్లు కావచ్చు, సీఎం విదేశాల దావోస్ టూర్ కావచ్చు, ఇవన్నీ కొంత ముఖ్యాంశాలకు సంబంధించిన. Thank you Loya news.
Audio Jungle. Audio Jungle.